బాగా వాడినామని నేనే సార్.
సో అది కాదు, ఎఫ్రిజెడ్ టాబ్లెట్ ఐదు వందలు వెయ్యి, అది సేమ్. కెల్ఫర్ టాబ్లెట్ వచ్చేసి గొట్టం కాకుండా టాబ్లెట్ వస్తుంది.
అవును సార్.
ఆ టాబ్లెట్ని కావాలంటే కనుక. నమస్కారం, నా పేరు డాక్టర్ రంజిత్ కుమార్. నేను చిన్నపిల్లలకు సంబంధించినటువంటి హిమటో ఆంకాలజిస్ట్ని. ఈరోజు ఇక్కడ ఐఆర్సిఎస్ మంచిర్యాలందు తలసీమియా క్యాంప్ను కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా దగ్గర దగ్గర ఒక వంద మంది పిల్లలకు, తలసీమియా పిల్లలను ఆల్రెడీ ట్రీట్మెంట్ జరుగుతున్న వాళ్ళని చూసి వాళ్ళకి సంబంధించినటువంటి మెడిసిన్స్ని అందజేసి చేయడము, కావాల్సిన మెడిసిన్స్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఏంటంటే తలసీమియా అండ్ హీమోగ్లోబినోపతి అనేటటువంటిది బేసిక్గా జెనెటిక్ డిసీజ్. సో బేబీ గర్భంలో ఉన్నప్పుడే వచ్చేస్తుంది. సో ఏ విధంగా వస్తుందంటే మనకు ఏ విధంగా అయితే కనుక ఫాదర్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ జీన్స్, మదర్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ జీన్స్ మనకు వచ్చేస్తుంది ఒక బేబీ పుట్టిన వెంటనే. ఒకవేళ ఫాదరు మదరు ఇద్దరు క్యారియర్ రూపంలో, అంటే యాభై శాతం కనుక వాళ్ళకి జన్యుపరమైన ఇబ్బంది ఉన్నప్పుడు మదర్ నుంచి వచ్చేటటువంటి యాభై శాతము, ఫాదర్ నుంచి వచ్చేటటువంటి యాభై శాతం రెండు కూడా వంద శాతం బేబీకి రావడం వల్ల తలసీమియా జబ్బు వస్తుంది. ఒకవేళ యాభై శాతం మాత్రమే కనుక బేబీకి వచ్చినట్లయితే కనుక ఆ బేబీకి సిమ్టమ్స్ ఉండవు. సో ఆ బేబీకి యూజువల్గా బ్లడ్ అవసరం ఉండదు. తలసీమియా వచ్చినటువంటి పిల్లలకు జనరల్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేటువంటిది ఆరు నుంచి ఎనిమిది నెలల వయసు దగ్గర స్టార్ట్ అవుతుంది. Almost life long blood transfusion blood transfusion తీసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇందులో ప్రాబ్లం ఏమిటి అంటే మనం ఎప్పుడైతే బ్లడ్ ఎక్కించుకుంటామో ఒక్కొక్క బ్యాగ్ బ్లడ్లో దగ్గర దగ్గర రెండు వందల యాభై మిల్లీగ్రామ్స్ ఐరన్ ఉంటుంది. సో మనము బ్లడ్ ఎక్కించుకోవడంతో పాటుగా మన బాడీలో ఐరన్ ఓవర్లోడ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో ఒకటి ఏంటంటే మనం చేయవలసినది మెయిన్గా ఒకటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఎక్కించడము, అదే దాంతో పాటుగా హీమోగ్లోబిన్ పర్సంటేజ్ను దగ్గర దగ్గర ఎనిమిది నుంచి తొమ్మిది మెయింటైన్ చేసేలాగా ఉండాలి. అంటే ఒక బేబీ యొక్క వెయిట్ బేస్ చేసుకునేసి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇవ్వవలసి వస్తుంది. సో అది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అన్నమాట. రెండవది, ఎప్పుడైతే ఐరన్ ఓవర్లోడ్ జరుగుతుందో ఈ ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు లివర్లో డిపాజిట్ అయిపోయేసి లివర్ ఫెయిల్ కావడము, హార్ట్లో డిపాజిట్ అయిపోయేసి హార్ట్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎక్కువగా ఉన్నటువంటి ఐరన్ను మనం బయటికి పంపించేసేయాలి. సో దానికి కీలేషన్ అనేటువంటి మెడిసిన్స్ చేయవలసి వస్తుంది. సో ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అండ్ మూడవది, ఈ తలసీమియా అనేటటువంటిది ఇప్పుడున్నటువంటి పరిధిలో పరిజ్ఞానంలో ఓన్లీ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మాత్రమే, అంటే ఎముక మజ్జ మార్పిడి ద్వారా మాత్రమే క్యూర్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. కానీ మన దేశంలో అన్ఫార్చునేట్గా మేబీ ఒక ten to fifteen percent childrens మాత్రమే ఆ ప్రొసీజర్కి వెళ్ళగలుగుతున్నారు. దానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి అవైలబిలిటీ కావచ్చు, లేదు ఎక్విప్మెంట్ కావచ్చు, లేదంటే ఫెసిలిటీస్ కావచ్చు, సో ఇవన్నీ లేకుండా ఉండడం వల్ల మనము మన దేశంలో దగ్గర only fifteen percent of childrens మాత్రమే ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళే అవకాశం ఉంది. బట్ బిఫోర్ that మనకు రెండు ఇంపార్టెంట్ థింగ్స్ అంటే, ఒకటి బ్లడ్ ప్రాపర్గా ఎక్కించుకోవడము, రెండవది కీలేషన్ డ్రగ్స్ ప్రాపర్గా తీసుకోవడం వల్ల వీళ్ళందరికీ almost kind of normal life lead చేసే అవకాశం ఉంటుంది ఒక కొద్ది రోజుల వరకు. సో అందువల్ల నా యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏం చెప్పదలుచుకున్నానంటే, మనకు ఇక్కడ ఐఆర్సిఎస్లో చాలా మంచి ఫెసిలిటీ ఉన్నది. Almost like very poor patients అందరూ కూడాను ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి తలసీమియా జబ్బులో బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఎక్కించుకోవడము, దాంతోపాటు క్లీ కీలేషన్ ప్రాపర్గా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సద్వి ఈ యొక్క అవకాశాన్ని అందరూ బాగా ఉపయోగించుకోవాలి.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ డిజిటల్ మిషన్ ఆధ్వర్యంలో ఈరోజు తలసీమియా రోగులకు మన జిల్లాలో రెండు వందల మంది వరకు తలసీమియా రోగులు ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు వంద మందికి ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్మాన్ డిజిటల్ మిషన్లో భాగంగా వాళ్లకు ఈ రకమైన కార్డును ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డు యొక్క ఉద్దేశం ఏమిటంటే వాళ్ళ రికార్డ్స్ అన్ని కూడా ఆన్లైన్లో నమోదు చేయబడతాయి. ఆ ఆన్లైన్లో నమోదు చేసిన రికార్డులకు ఒక మనకు నంబర్ ఇస్తాము. ఆ నంబరు ఎక్కడ మనం ఓపెన్ చేసి చూసినా వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అన్న వివరాలు కూడా అందులో నమోదవుతున్నవి. మనము తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు పెట్టిన ఈ కార్యక్రమంలో హైయెస్ట్గా ఎక్కువ మందికి నమోదు ప్రక్రియ ఈరోజు మనం ఇక్కడ మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్నాము. దీనిలో మనకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ప్రెసిడెంట్, సెక్రటరీ గారులకు మరియు మనకు మన హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్ రంజిత్ కుమార్ గారికి, మన లోకల్ డాక్టర్స్కు, తర్వాత రంజిత్ కుమార్ ఈ మన తలసీమియా వాళ్ళ వాళ్ళ రోగుల అధ్యక్షుడు గారికి, వీళ్ళందరికీ కూడా మన వైద్య ఆరోగ్య శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
కాసర్ల రంజిత్ కుమార్, నేను thalassemia welfare society state joint సెక్రటరీని. ఈరోజు మనం ఆ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో హైదరాబాద్ నుంచి హిమటాలజిస్ట్ వైద్యుల్ని ఆ, సింధు హాస్పిటల్ నుంచి పిలిపించడం జరిగింది, డాక్టర్ రంజిత్ కుమార్ గారిని. ఈరోజు వంద మందికి పైగా తలసీమియా, సికిల్ సెల్ పేషెంట్లు ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఆ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ స్కీమ్ లో ఆ డిజిటలైజేషన్, ప్రతి పేషెంట్ యొక్క ఆ, వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్ కానీ వాళ్ళ సంబంధించినవన్నీ డిజిటలైజేషన్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఆ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా అధికారులందరికీ మా తలసీమియా వెల్ఫేర్ సొసైటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్ ట్రైబల్ ఏరియా నుంచి పిల్లలు ఉంటారు, పేషెంట్స్ ఉంటారు. వాళ్ళకు వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ప్రిపరేషన్ అనేది తెలియదు. ఆ, ఇది డిజిటలైజేషన్ కావడం మూలంగా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ వెళ్ళినా కానీ ఆ అబ్బా కార్డ్ నెంబర్ కొట్టడం మూలంగా వాళ్ళ ట్రీట్మెంట్ అనేది అందులో ఉంటుంది. వాళ్ళకు సులభతరంగా ట్రీట్మెంట్ అందుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఆల్మోస్ట్ లైక్ హాఫ్ అబ్డామెన్ మొత్తం ఆక్యుపై చేసింది కదా. బరువు కూడా పెరగడు బాబు. వెయిట్ చాలా తక్కువగా ఉన్నాడు కదా. ఇంకా ఫోర్టీన్ ఇయర్స్ స్కూల్కి వెళ్తున్నాడా? సరే, మందులు ఇవి నాన్న, ఇవి ఎట్లా వేసుకుంటావరా? ఎట్లా, ఎన్ని గంటలకు ఉమ్, ఎట్లా వేసుకుంటున్నావు? పొద్దున్న ఇట్లా టాబ్లెట్ తీసేసేసి ఇట్లా వేసుకుంటావా? ఆ, ఇంకెట్లా వేసుకుంటావు? ఏ వాటర్లో నాన్న? ఏదైనా వాటర్లో, మరి ప్లాస్టిక్ గ్లాస్లో?
हिंदी में बोलना।
Okay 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 ఏ టాబ్లెట్ ఆఫ్టర్నూన్ అన్నం
Telugu नहीं आता, हिंदी में बोलिए।
एक ही
ముందు, అన్నం తర్వాత?
खाने के पहले या बाद में?
తర్వాతనే. సరే, కూర్చో.
వీడియోనా?
చెప్పండి, దగ్గరికి. దేనికి?
కొంచెం జరగండి అమ్మ, కొంచెం జరుగు.
చెప్పు భయ్, చెప్పు చెప్పు ఫోటో.
కానీ టీవీలో వస్తుంది.